అందరికీ నమస్కారం. portfolio కృత్యము 12. portfolio కృత్యం తయారీకి ఇచ్చిన సూచనలు ఒకసారి పరిశీలిస్తే అంశము, తరగతి, తరగతి పరిమాణం, పాఠ్యాంశ వివరణ, అభ్యసన ఫలితాలు, వనరులు లేదా సాంకేతికత, రూపొందించబడిన అభ్యసన అనుభవాలు, సాధించవలసిన అభ్యసన ఫలితాలు. మిత్రులారా, వీటిని ఆధారంగా చేసుకొని portfolio కృత్యము 12ని మీ ముందు ప్రజెంట్ చేయడం జరిగింది. దానిని ఒకసారి పరిశీలిస్తే అంశము మనం ఏమేమి తింటాం, తరగతి మూడవ తరగతి, తరగతి పరిమాణం 16, పాఠ్యాంశ వివరణ మనం ప్రతిరోజు అనేక పనులు చేస్తుంటాం. నడవడం, ఆడుకోవడం, పరిగెత్తడం, నీళ్లు తేవడం లాంటి అనేక పనులు చేస్తాం. ఈ పనులన్నీ చేయడానికి మనకు శక్తి కావాలి. అందుకోసం మనకు ఆహారం అవసరం. మనం ఆహారంగా తినే కూరగాయలు, పండ్లు, దుంపలు మొదలైనవి మొక్కల నుండి లభిస్తాయి. పాలు, గుడ్లు, మాంసం లాంటివి జంతువుల నుండి లభిస్తాయి. మనం తినే ఆహార పదార్థాలలో వండి తినేవి, వండకుండా తినేవి ఉన్నాయి. ఆహారం వండి తినుట వలన రుచిగా ఉంటుంది, సులభంగా జీర్ణమవుతుంది. కానీ ఎక్కువగా ఉడికించకూడదు. ఎక్కువగా ఉడికించుట వలన అందులోని పోషకాలు నశిస్తాయి. మనం ఆహార పదార్థాలు వండడానికి అనేక రకాల వంట పాత్రలు కావాలి. మనం ఆహార పదార్థాలన్నింటినీ ఒకే విధంగా వండము, రకరకాలుగా వండుకొని తింటాము. మిత్రులారా, ఈ విధంగా పాఠ్యాంశ వివరణ అనేది పాఠ్యాంశంలోని కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ని రాయటం జరిగింది. తదుపరి సాధించవలసిన అభ్యసన ఫలితాలు. మనం ఆహారం ఎందుకు తీసుకోవాలి? మనం తినే ఆహారం ఎక్కడి నుండి లభిస్తుంది? మనం ఆహారం వండుటకు ఏ ఏ పాత్రలు కావాలి? ఆహార పదార్థాలను ఒకే విధంగా వండుతామా? ఇవన్నీ కూడా మనం సాధించవలసినటువంటి అభ్యసన ఫలితాలు. తదుపరి అభ్యసన వనరులు. అభ్యసన వనరుల కింద నల్లబల్ల, పాఠ్యపుస్తకం, చార్టులు, smart TV, smart mobile, internet మొదలైనవన్నీ కూడా ఈ అభ్యసన వనరుల కింద రాయటం జరిగింది. తదుపరి అభ్యసన అనుభవాలు. ఈ అభ్యసన అనుభవాలు అనేటివి వ్యక్తిగతంగాను జట్టు కృత్యంగాను ఇవ్వవచ్చు. అయితే మొదటగా వ్యక్తిగత కృత్యం కింద కింద ఇవ్వబడిన ఆహార పదార్థాలలో మొక్కల నుండి లభించిన వాటికి టిక్కు పెట్టండి, జంతువుల నుండి లభించే వాటికి సున్నా చుట్టండి. మిత్రులారా, ఈ వ్యక్తిగత కృత్యం కింద కింద కొన్ని ఆహార పదార్థాలు ఇవ్వటం జరిగింది. ఈ ఆహార పదార్థాలలో ఏవి మొక్కల నుండి లభిస్తాయో వాటికి విద్యార్థి టిక్కు పెట్టడం జరుగుతుంది. ఏ ఆహార పదార్థాలు జంతువుల నుండి లభిస్తాయో ఆ ఆహార పదార్థాలకు విద్యార్థులు సున్నా చుట్టడం జరుగుతుంది. ఆ విధంగా వ్యక్తిగత కృత్యం ఇవ్వటం జరిగింది. తదుపరి జట్టు కృత్యం. జట్టు కృత్యం కింద మనం ప్రతిరోజు అనేక రకాల ఆహార పదార్థాలు తింటాము కదా. అందులో వండి తినే ఆహార పదార్థాలేవో, వండకుండా తినే ఆహార పదార్థాలేవో చర్చించుకొని పట్టిక రూపంలో రాయండి. అంటే మిత్రులారా, ఇక్కడ విద్యార్థులను కొన్ని గ్రూపులుగా చేసి వారు వండి తినేటటువంటి ఆహార పదార్థాలేవో, వండకుండా తినే ఆహార పదార్థాలేవో గ్రూపులుగా చర్చించుకొని ఒక పట్టిక రూపంలో రాయాలి. తదుపరి 3, మీ మిత్రులలో ముగ్గురిని అడిగి నిన్న ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఏమేమి తిన్నారో వివరాలు సేకరించి పట్టికలో రాయండి. అంటే ఇక్కడ ఇది సమాచార సేకరణ కింద ఇవ్వటం జరిగింది. అంటే వారి యొక్క ఫ్రెండ్స్ని ఒక ముగ్గురిని అడిగి వారు నిన్న ఉదయం, నిన్న మధ్యాహ్నం, నిన్న రాత్రి ఏ ఏ ఆహార పదార్థాలు తిన్నారో తెలుసుకుని ఒక పట్టిక రూపంలో రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా అభ్యసన అనుభవాలు అనేటివి ఇవ్వటం జరిగింది. తదుపరి అభ్యసన ఫలితాలు. మిత్రులారా, ఇక్కడ పైన సాధించవలసినటువంటి అభ్యసన ఫలితాలు అని ఇవ్వటం జరిగింది. ఇక్కడ అభ్యసన ఫలితాలు అని ఇవ్వటం జరిగింది. అంటే రెండిటికి తేడా ఏమిటంటే, సాధించవలసిన అభ్యసన ఫలితాలు అంటే మనం ఏమేమి సాధించాలో అవి రాసుకుంటాం. ఇక్కడ అభ్యసన ఫలితాలు అంటే ఈ పాఠ్యాంశం పూర్తి అయిన తర్వాత ఆ పైనిచ్చినటువంటి సాధించాల్సిన అభ్యసన ఫలితాలనే ఇక్కడ వారు సాధించారు అనే విధంగా రాయటం జరుగుతుంది. ఇక్కడ చూడండి, 1, మనం ప్రతిరోజు అనేక రకాల పనులు చేస్తుంటాం, అందుకోసం శక్తి అవసరం. శక్తి కోసం ఆహారం తీసుకోవాలని తెలుసుకుంటారు. అంటే పాఠ్యాంశం పూర్తయిన తర్వాత మనకి శక్తి కోసం ఆహారం అవసరము అని విద్యార్థులు తెలుసుకుంటారు. తదుపరి మనం తినే ఆహారం మొక్కల నుండి మరియు జంతువుల నుండి లభిస్తుందని తెలుసుకుంటారు. అంటే ఇక్కడ మనం తినేటటువంటి ఆహార పదార్థాలు మొక్కల నుండి మరియు జంతువుల నుండి లభిస్తాయని చెప్పి తెలుసుకోవటం జరుగుతుంది. తదుపరి ఆహారం వండుటకు కావలసిన వంట పాత్రలు ఏవో తెలుసుకుంటారు. అంటే ఒక్కొక్క రకమైనటువంటి ఆహార పదార్థాలకి ఒక్కొక్క రకమైనటువంటి వంట పాత్రలు అవసరం కాబట్టి ఏ వంటకాలకి ఏ వంట పాత్రలు అవసరమవుతాయో విద్యార్థులు ఈ పాఠ్యాంశం అయిన తర్వాత తెలుసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా మనం తినే ఆహార పదార్థాలు రకరకాలుగా వండుకుంటామని తెలుసుకుంటారు. అంటే మనము తినేటటువంటి ఆహార పదార్థాలు కొన్ని ఫ్రై చేసుకుంటాం, కొన్ని ఆవిరితో వండుకుంటాం, కొన్ని నిప్పలపైన వండుకుంటాం, కొన్ని నూనెలో వేయించడం జరుగుతుంది. ఈ విధంగా మనం తినేటటువంటి ఆహార పదార్థాలు రకరకాలుగా వండుకుంటామని విద్యార్థులు తెలుసుకుంటారు అని ఇక్కడ ఈ విధంగా ఒక నమూనా పోర్ట్ఫోలియోను రాయడం జరిగింది మిత్రులారా. దీనిని ఆధారంగా చేసుకొని మీరు మీ యొక్క సృజనాత్మకతను జోడించి ఇంకా బాగా రాస్తారని చెప్పి ఆశిస్తూ ఈ నమూనా పోర్ట్ఫోలియోను మీ ముందు ప్రజెంట్ చేయడం జరిగింది.